ప్రభునందు ప్రేమైనటువంటి రక్షకుని స్వరం ప్రేక్షకులారా, మీ అందరికీ ప్రభునామన వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ రీతిగా కలుసుకోవడానికి దేవుడు ఇచ్చినటువంటి ఈ గొప్ప తనాన్ని బట్టి దేవునికి మహిమను తెలియజేస్తున్నాను. మన ప్రభు దినదినము నమ్మదగిన వాడుగా ఉంటూ మనల్ని తన బలమైన బాహువుల చేత కాపాడుతూ నడిపించుచూ ఉంటున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఈ భయంకరమైన లోకములో, మరి శాపగ్రస్తమైనటువంటి లోకములో, నాశనకరమైనటువంటి మరి రోగములతోనూ భయంకరమైనటువంటి ఉపద్రవములతో నిండిన ఈ లోకములో మన ప్రభువైన యేసే తన బలమైన హస్తముతో కాపాడుతూ మనం నడిపిస్తూ ఉంటున్నాడు. అందుకని మన స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, 91వ కీర్తనను మనం ధ్యానం చేసుకుందాం. ఈ కీర్తనలో చూస్తే ఆయన యొక్క ఆశ్రయం ఎంత గొప్పదో, ఆయన ఎంత బలమైనటువంటి ప్రొటెక్షన్ను, సంరక్షణను, రక్షణను మనకిస్తాడో ఇందులో విపులంగా వ్రాయబడి ఉంది. మరి ఈ కీర్తనలో మొదటి వచనంలో చూస్తే, మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని వ్రాయబడింది. మహోన్నతుడైన దేవుని చాటున నివసించు వాళ్ళంగా మనం ఉండాలి. మరి ఆ మహోన్నతుని చాటు నీకుందా అని నిన్ను పరిశీలన చేసుకోవాలి. ప్రియులారా, మరి ఆయన చాటు అయితే ఆయన యొక్క ప్రొటెక్షన్ అని అర్థం, ఆయన బాహువులు, ఆయన రెక్కలు అని అర్థం. ఒక రకంగా పోలికగా చూస్తే కోడి తన రెక్కల క్రింద తన పిల్లల్ని ఎలా పెట్టుకుంటుందో, మన ప్రభు తన రెక్కల కింద, తన బాహువుల కింద మనల్ని పెట్టుకుంటున్నాడు. అంటే ఆయన నీడ మనకున్నది, ఆయన బలమైన భద్రత మనకుంది. ఎవరైతే ఆయన ఆశ్రయంగా ఎన్నుకున్నారో వాళ్లకు ఆయన బలమైన నీడ ఆశ్రయముగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ కీర్తనకారుడు రెండవ వచనంలో ఒక మంచి సాక్ష్యం చెబుతున్నాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఇది ఎవరు గూర్చి చెప్పుచున్నాడంటే యెహోవాను గూర్చి ఈ కీర్తనకారుడు చెబుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఇశ్రాయేలీయులు మరి వారు ఐగుప్తు దాస్యం నుంచి విడిపించబడి అరణ్య యాత్రలో అనేక లక్షల మంది ఇశ్రాయేలు ప్రయాణం చేస్తుంటున్నప్పుడు దేవుడు వాళ్ళకు ఆశ్రయంగా ఉన్నాడు. మరి ఎవ్వరు కూడా ఆశ్రయంగా లేరు. వాళ్ళను నశింపజేయాలని ఆ ఫరో రాజు కూడా చాలా పథకాన్ని సిద్ధం చేశాడు. మరి ప్రియులారా, వారి చుట్టూ దేవుడు వారికి మరి పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభాన్ని ఉంచి కాపాడాడు. వాళ్ళకంత ప్రొటెక్షన్ ఇచ్చాడు. మరి పగలంతా మేఘస్తంభం, అన్ని లక్షల మందికి ఆయన నీడగా ఉంటున్నాడు. నీడ వాళ్ళకు కలిగించాడు. వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయంగా చేసి వాళ్ళ చుట్టూ కోటలాగా ప్రభు యొక్క ఆశ్రయం ఉంది. అంతేకాదు, రాత్రంతా అగ్నిస్తంభము, కానీ అన్ని లక్షల మందిని కప్పే అగ్నిస్తంభము వారి చుట్టూ ఉండేది. ఎంత గొప్ప ఆశ్రయం! నీకు నాకు దేవుడు అట్టి ఆశ్రయాన్ని ఇస్తున్నాడు. మన చుట్టూ ఎల్లవేళలా ఆయన ఆత్మ, ఆయన మన చుట్టూ ఉంటున్నారు. ప్రభునందు ప్రియులారా, ఆయన నీకు నాకు ఆశ్రయంగా ఉండాలని, ఆశ్రయ దుర్గంగా ఉండాలని, కోటగా ఉండాలని తాను ఈ లోకంలోనికి దిగి వచ్చాడు. తన ప్రాణం నీ కొరకిచ్చాడు. సాతాను యొక్క బంధకములలో నీవు నేను మనుషులందరం ఉంటుండగా మనలందరినీ విడిపించుటకై ఆయన ప్రభు అయిన యేసు సంపూర్ణమైన అధికారం కలిగిన వాడుగా ఉంటున్నాడు. ఆయన నీ ఆశ్రయంగా కావాలంటే, నా ఆశ్రయంగా కావాలంటే ఆయన దగ్గరకు వచ్చి మన పాపములను ఒప్పుకోవాలి. నీ పాప జీవితాన్ని ప్రభు దగ్గర ఒప్పుకున్నప్పుడు, ప్రభువా నా పాపాలను క్షమించు, నీవే నా రక్షకుడు, నీవే నా ప్రాపకుడు అని ఆయనకు ప్రార్థన చేసినప్పుడు నీ పాపాలను సంపూర్ణంగా తుడిచివేసి ఆయన నీ హృదయంలో ప్రవేశించి నీకు ఆశ్రయంగా ఉంటాడు. నీ చుట్టూ ఆయన బాహువులను ఉంచుతాడు. ఆయన నీకు ప్రాకారంగా ఉంటాడు. ఆయన నీకు నాకు కోటగా ఉంటాడు. ఆయనే మన దేవుడు, ఆయనే మన రక్షకుడు, ఆయనే మన కోట. ప్రియులారా, మరి ఆయనే మన Daguchotu, ఆయనే మన నివసించు స్థలం. సాతానుడు మనలకు ఉరి వడ్డి మనల్ని తిరిగి తన యొక్క ఫోల్డ్లోకి, తన మందలోకి చేర్చుకోవాలని ఆశపడుతున్నాడు. ఒకప్పుడు సాతాను బంధకములలో ఉంటిమి, ఒకప్పుడు పాపములో ఉంటిమి, ఒకప్పుడైతే మరి భయంకరమైనటువంటి నాశనకరమైన త్రోవలో వెళ్తూ ఉంటిమి. అయితే ప్రభు తన ప్రేమ చేత, తన జాలి చేత మనల్ని మరి ఆయన రక్షించి తన రక్తధారలతో కడిగి శుద్ధి చేసి తన పిల్లలుగా మనల్ని చేసుకున్నాడు. ఒకవేళ నీవు ఇంకా దేవుని కుమారుడుగా లేకపోతే ఈ క్షణమైన అలాంటి డెసిషన్, ఆ నిర్ణయం తీసుకో. ప్రభు సన్నిధిలోనికి రా, నాశనకరమైన త్రోవ నుండి తొలగి ప్రభును ఆశ్రయించి ఆయనను ఆశ్రయంగా చేసుకో. మరి అప్పుడు వేటకాడు లేకపోతే సాతానుడు మనల్ని ఏమీ చేయలేడు. వాడు శోధనల చేత మరి పాపము చేత మనల్ని నింపి భయంకరమైన నరకాగ్నికి తీసుకువెళ్ళాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆయన ఆశ్రయంగా మనకుంటే సాతానుడు ఏమీ చేయలేడు. తన ప్రాణమును పెట్టి సాతానును ఓడించి సాతానును సంపూర్ణంగా మరి చితకగొట్టి మనకు రక్షణను అనుగ్రహించాడు. ఈ దినం సాతానుకు ఎంతమాత్రం శక్తి లేదు. ఎవరైతే క్రీస్తు దగ్గరికి వస్తారో వారి మీద సాతానుకు ప్రభుత్వం లేదు. ఒకవేళ అనేక రకములైనటువంటి శోధనలు నీకు వస్తుండొచ్చు. విశ్వాసిగా ఉంటున్నప్పుడు శోధనలు వస్తాయి. సాతానుడు నెమ్మది నెమ్మదిగా నిన్ను ఆయన వాక్యం నుండి, ఆయన సన్నిధి నుండి, ప్రార్థనా జీవితం నుండి తప్పించడానికి ఉరులు ఒడ్డుతాడు. మరి అనేక రకమైనటువంటి సమస్యలు తీసుకొస్తాడు. అనేక రకమైనటువంటి మరి ఆలోచనలు మనకు పెడతా ఉంటాడు. మరి అనేక రకమైన పనుల్లో మనల్ని బిజీగా చేస్తాడు. మరి ఉద్యోగంలోనో, నీ పనుల్లోనో, బంధువులతోనో, మనుషులతోనూ చాలా బిజీగా చేసి మనల్ని బలహీనునిగా చేసి ఎక్కడో ఉరులు వడ్డి మనల్ని తప్పించుచూ ఉంటాడు. ప్రియులారా, అంతే కదా, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించునంటున్నాడు. ప్రియులారా, అందుకనే ఏ తెగులు మరి ఎటువంటి నాశనకరమైన తెగులు మనకు రాదు అని చెబుతున్నాడు. ఎందుకంటే ఆయన రెక్కలు మన చుట్టూన్నాయి కదా. 4వ వచనంలో చూస్తే ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, తన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన రెక్కలైన బాహువులు మనతో ఉన్నాయి. చూసారా, మన కొరకై మరి సిలువలో మరి మేకులు కొట్టించుకున్న బాహువులు, మన కొరకై మరి దేహమంతా నలిగిపోయినటువంటి యేసయ్య, మన కొరకై భయంకరంగా రక్తమును కార్చిన యేసయ్య మనతో ఉన్నాడు. ఆ హస్తాలు మన చుట్టూ ఉన్నాయి. అందుకే ఏ తెగులు మనల్ని సమీపించదు. మరి ఈ లోకంలో అనేక అపాయములు, అనేక ప్రమాదములు, అనేక తెగుళ్ళు. ఈ మధ్యలోనే ఒక తెగులు ప్రారంభమైంది మెక్సికోలో. మరి ఈ స్వైన్ ఫ్లూ అనేటువంటి ఒక తెగులు ప్రారంభమైంది. దానివల్ల ఆ ఫ్లూ జ్వరాల వల్ల 160 మంది చనిపోయారు. ఇంకా 1600 మంది మరి వ్యాధిగ్రస్తులుగా ఉంటున్నారు. ఇది అమెరికా కూడా తాకింది. కొంతమంది 50 నుంచి 60 మంది ఈ పాటికే మరి రోగగ్రస్తులయ్యారు. ఇంకా కొన్ని దేశాల్లో, ఫ్రాన్స్, స్పెయిన్ లాంటి దేశాల్లో ఈ తెగులు అలుముకొనింది. గతంలో అనేక తెగుళ్ళు ఈ లోకానికి వచ్చాయి. అనేక తెగుళ్ళ చేత అనేక లక్షల మంది, మిలియన్ల కొలది ప్రజలు చనిపోయారు. మరి ఒక రకంగా అట్లాంటి తెగుళ్ళలో దేవుడు నిన్ను రక్షిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అట్లాంటి భయంకరమైన మరి రోగముల చేత, తెగుళ్ళ చేత లోకం నింపబడుతున్నప్పుడు దేవుడు నిన్ను తప్పిస్తాను అంటున్నాడు. ఆయన మనకు ఆశ్రయంగా ఉంటాడు, స్వస్థపరిచే దేవుడుగా ఉంటాడు. 4వ వచనంలో చూస్తే ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. కాబట్టి ప్రియులారా, మరి అట్లా ప్రభుకు దూరం కాకుండా, సాతానుకు ఎరగాకుండా ఆయన వాక్యం మనకు తోడుగా ఉంది. దేవుడు మనకు వాక్యాన్ని ఇచ్చాడు. ఆ వాక్యమే మనకు డాలు, మన ఖడ్గము, మనకు కేడమై ఉన్నదని వాక్యంలో సెలవించ. కాబట్టి వాక్యముతో మనం నింపబడాలి. వాక్యం ధ్యానం చేస్తూ వాక్యాన్ని మనం భద్రం చేసుకోవాలి. ఆయా సమయాల్లో సాతాను శోధించినప్పుడు ఆ వాక్యంతోనే మనం ఎదిరించవచ్చు. ప్రియులారా, ఇక్కడ 5వ వచనం నుండి మరి ఇంకా చెబుతున్నాడు, రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకట్లో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయ రోగమునకైనను నీవు భయపడకుందువు. కాబట్టి నీకు ఎందుకంటే అంతకుముందు వచనంలో చెప్పాడు కదా, ఆయన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన కప్పినప్పుడు ఇంకా ఏవి నిన్ను హాని చేయవు. రాత్రి వేళ ఆయన ఉంటాడు, పగటి వేళ ఆయన ఉంటాడు, చీకటిలో ఆయన ఉంటాడు, మధ్యాహ్న మందు కూడా ఉంటాడు. కనుక ప్రియులారా, మరి ఆ ఇశ్రాయేలీలు ఆ అరణ్య యాత్రలో బయలుదేరి ప్రయాణం చేస్తున్నప్పుడు మరి వారికి ఎంత మాత్రము ఏది హాని చేయకుండా దేవుడు కాపాడాడు. ద్వితీయోపదేశ కాండము 8:15, తాపకరమైన పాములను తేలును కలిగి ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యములో ఆయన నిన్ను నడిపించెను.
రాతి బండ నుండి నీకు నీళ్లు తెప్పించెను. చూసారా, ఆ అరణ్యములో అన్ని లక్షల మంది ప్రయాణం చేస్తుంటున్నప్పుడు వాళ్ళ చుట్టూ వాళ్ళకు ఇల్లు లేవు, ఏదో గుడారాలే వాళ్ళు వేసుకుంటున్నారు. మరి పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, విష జంతువులు ఉంటాయి. అయినప్పటికీ అట్లాంటి చోట దేవుడు వాళ్ళను కాపాడాట. దురాత్మలు లేకపోతే సాతాను సంబంధమైన దూతలు మనల్ని పాడు చేయాలని, మనల్ని నశింపజేయాలని మనకు భయపెట్టడానికి సిద్ధంగా ఉంటున్నాయి. అయినప్పటికీ ఆ రాత్రి వేళ ప్రభు మనతో ఉంటాడు. ప్రియులారా, మన ప్రభు మనతో ఉంటాడు. నేను అనేకసార్లు సేవలో అనేకులకు సువార్త చెబుతూ ప్రార్థనలు చేశాను. అనేకులు దురాత్మల నుంచి విడిపించబడ్డారు, అనేక మంది మరి స్వస్థపడ్డారు, అనేక మంది మరి ప్రభు రక్షణను పొందారు, ప్రభుని అంగీకరించారు, విగ్రహాల నుంచి విడుదల పొందారు. మరి అందుకే దురాత్మలు కోపగ్రస్తులై మరి ఎట్లయినా సరే నన్ను నశింపజేయాలని అనేకసార్లు ప్రయత్నం చేశాయి దురాత్మలు. మరి ఆ దురాత్మలు మనల్ని ఏమీ చేయలేవు. God is with us. దేవుడు మనతో ఉన్నాడు. ఆయన మన చుట్టూ కంచె వేస్తున్నాడు. ప్రియులారా, మరి రాత్రి వేళ ఎలాంటి భయం కలగకుండా మనతో ఉంటాడు. ఆయనే మన Ashrayam, ఆయనే మన ధైర్యము. He is with us my dear friends. He is wonderful God, mighty God. ఆయన మన చుట్టూ ఉన్నాడు. కాబట్టి ఎంత మాత్రం మనకు భయం అవసరం లేదు. ఆ సాతాను దూతలను భయపెట్టాలని వచ్చినప్పుడు నేను ఒకటే మాట చెప్పాను, నజరేయుడైన యేసు నామమున సాతానా వెళ్ళిపోమన్నప్పుడు అవి వెళ్ళిపోయే. ప్రియులారా, సాతాను దూతలు మనల్ని ఏమీ చేయలేవు, సాతాను శక్తులు మనల్ని ఏమీ చేయలేదు, దురాత్మలు మనల్ని ఏమీ చేయలేవు. ప్రియులారా, ఒకసారి నేను దూరదేశమునకు వెళ్ళాను. దూరదేశమునకు వెళ్ళి ప్రార్థన కొరకై వెళ్ళాను. అప్పుడు నా కుమారుడు చాలా అస్వస్థుడయ్యాడు. తాను చాలా భయంకరంగా అస్వస్థుడయ్యాడు. నాకైతే అది తెలియదు. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నాకు ప్రార్థనలో చూపిస్తున్నాడు నా కుమారుడు అస్వస్థుడు అయినట్టుగా. ఆ చూచినప్పుడు వెంటనే బంధించి ప్రార్థన చేశాను. ఆ తర్వాత తెలుసుకున్నాను నా కుమారుడు చాలా అస్వస్థుడయ్యాడని. తర్వాత దేవుని కృప ద్వారా స్వస్థపడ్డాడని తెలుసుకున్నాను. కాబట్టి ప్రియులారా, దురాత్మలు మరి సేవకులను, వారి పిల్లలను మరి ఎట్లయినా సరే వాళ్ళకి భయం కలిగించి దేవుని నుంచి దూరం చేయాలని, సమాధానం లేకుండా చేయాలని ఆశపడుతూ ఉంటాయి. అయితే యేసు నామములో గొప్ప శక్తి ఉంది. నజరేయుడైన యేసు నామములో గద్దించినప్పుడు సాతానుడు పారిపోతాడు. అంతేకాదు, పగటి వేళ ఎగురు బాణమునకైనను, పగటి వేళ ఎగురు బాణం, ఒక రకంగా ఈ బాణం మోసానికి కూడా ఒక సూచనగా ఉంది. దురాత్మలు అట్టి మనుషులను వాడుకుంటారు. వాడు వాళ్ళు ఎంతో అబద్ధాలు చెబుతారు, మోసపు మాటలు చెబుతారు, కపటపు మాటలు చెప్పి మన మీద నిందలు మోపి, మన మీద చాడీలు చెప్పి, మా అపనిందలు మోపుతూ మనల్ని పాడు చేయాలని, మన సాక్ష్యాన్ని పాడు చేయాలని సాతానుడు మనుషులను ఉపయోగించుకుంటూ ఉంటాడు. వాళ్ళు అలాంటి బాణానికి గుర్తుగా ఉన్నారు. కాబట్టి వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. మన సాక్ష్యాన్ని కాపాడేది దేవుడే, మనల్ని కాపాడేది దేవుడే, మన నిందలను తీసివేసేది ప్రభువే మన చుట్టూన్నప్పుడు. మరి ఎవరైతే అట్టి పనులు చేయాలని ఆశపడుతున్నారో వాళ్ళు సిగ్గుపడతారు. అట్టి బాణాలను త్రుంచి వేసేది దేవుడు, నీ మీద ఎక్కుపెట్టి ఆ నిందలను త్రుంచి వేసేది దేవుడు. కాబట్టి భయపడొద్దు. అంతేకాదు ప్రియులారా, మధ్యాహ్నమందు మరి సూర్యుని దెబ్బకు, అయితే ఎండ దెబ్బ నుంచి చూసారా, ఈ 121వ కీర్తనలో ఉంది, దేవుడు రాత్రి వెన్నెల దెబ్బ నుండి, పగలు ఎండ దెబ్బ నుండి తప్పించేది ఆయనని వ్రాయబడి ఉంది. కాబట్టి మరి ఎటువంటి రోగం కూడా మనల్ని ఏమి చేయలేదు. భయంకరమైనటువంటి కలుషితమైన వాతావరణాల వల్ల వచ్చే రోగాలు కావచ్చు, ఏదైనా సరే మనల్ని తాకకుండా దేవుడు చేయగలడు. చూడండి, 7వ వచనంలో చూడండి, నీ ప్రక్కన 1000 మంది పడినను నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయం నీ యొద్దకు రాదు. ఇది యుద్ధం గురించి చెబుతుంది. ఆ దినాల్లో యుద్ధం జరిగినప్పుడు వేల కొలది చచ్చిపోయేవారు. అట్లాంటి భయంకరమైన యుద్ధాల్లో నీ ప్రాణం నేను కాపాడుతానని ప్రభు చెబుతున్నాడు. ఒకవేళ అట్లాంటి భయంకరమైన యుద్ధాలు కావచ్చు, అనేక మంది ప్రజలు నశించే రోజులు కావచ్చు, ఒకవేళ భూకంపం కావచ్చు, మరి వరదలు కావచ్చు, సునామీలు కావచ్చు, ఎలాంటివైనా సరే అలాంటి సందర్భంలో నేను నీ చుట్టూ ఉంటాను, నిన్ను ప్రొటెక్ట్ చేస్తాను అంటాడు. నేను ఒక మంచి సాక్ష్యం విన్నాను. బాంబే వైపు వచ్చినటువంటి పెద్ద భూకంపములో కొన్ని సంవత్సరాల క్రితం చాలామంది దేవుని బిడ్డలు కాపాడబడ్డారు. వాళ్ళకు తెలియదు భూకంపం వస్తుందని. మరి ఆ సెలవులు అడిగి తీసుకొని చాలామంది పిల్లలు స్కూల్ నుంచి వెళ్ళిపోయారు. కొంతమంది సువార్త సేవకు ఆ ఊరు వదిలిపెట్టి వేరే ఊళ్ళకి వెళ్ళారట. వాళ్ళు ఆ వెళ్ళిన సమయాన భూకంపం వచ్చిందంట. కాబట్టి వాళ్ళు ఆ సాక్ష్యాలు చెప్పారు. కాబట్టి పిల్లలు, ఏది ఏమైనా దేవుడు మనల్ని అట్టి సందర్భాల్లో కూడా కాపాడేవాడుగా ఉంటున్నాడు. ఒకసారి నేను వ్యాన్లో డ్రైవ్ చేసుకుంటా వెళ్తున్నాను. ఒక ఊరు చేరాం మా కుటుంబం అంతా. మరి ఆ రోడ్డు క్రాస్ చేయాలి. నేను సగం రోడ్డుకు వెళ్ళిపోయాను. ఇంతలో పెద్ద వెహికల్ క్రాస్ చేస్తుందనే విషయం నేను గ్రహించలేదు. చాలా శరవేగముతో ఆ యొక్క పెద్ద ట్రక్ వస్తుందన్నమాట. క్షణ మాత్రంలో ఇలా చూశానంతే, ఇంకేం జరుగుతుందో నాకు తెలియదు. ప్రభువే మరి బ్రేక్ వేయించాడు. ప్రియులారా, వెంట్రుక వాసిలో మా భయంకర మరణం తప్పించింది దేవుడే. ఆ బ్రేక్ మీద చిన్న కాలు ఆ అరక్షణంలో వేయకుండా ఒక క్షణం ఆలస్యంగా వేసింటే మా కుటుంబం అంతా నశించి ఉండేవాళ్ళం. ఎంత గొప్ప దేవుడు, బలమైన దేవుడు మన